మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి కుమారుడు దాసరి ప్రశాంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా జిల్లా కేంద్రంలోని స్ఫూర్తి మానసిక వికలాంగుల కేంద్రంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు బీఆర్ఎస్ పార్టీ యూత్ వింగ్ నాయకులు విక్రమ్ గౌడ్. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శనివారం రోజున ఉదయం పదకొండు గంటల సమయంలో ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి తనయుడు దాసరి ప్రశాంత్ రెడ్డి జన్మదిన సందర్భంగా స్ఫూర్తి మానసిక వికలాంగుల కేంద్రంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు బీఆర్ఎస్ యూత్ వింగ్ నాయకులు విక్రమ్ గౌడ్. మానసిక వికలాంగుల కేంద్రంలోని చిన్నారులందరికీ భోజనం మరియు స్వీట్ల పంపిణీ చేశారు. తమ యువ నాయకుడు దాసరి ప్రశాంత్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలంటూ కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పలువురు పాల్గొన్నారు.
దంపతుల కుమారుడు గారు అయిన ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ గారు అయిన శ్రీ దాసరి ప్రశాంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు మా స్ఫూర్తి చిన్నారుల మధ్య ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా పిల్లలకి చికెన్తో అన్నదానం చేయడం జరిగింది. అన్నదానంతో పాటుగా స్వీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రశాంత్ రెడ్డి గారు ఇలాంటి సేవలతో కూడిన పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మా తరఫున, మా యాజమాన్యం తరఫున కోరుకుంటూ, అలాగే వారు వారి కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాము. ప్రశాంత్ రెడ్డి గారి శ్రీమతి గారు అయిన మమతా రెడ్డి గారు ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. One second happy birthday Dasari Prashanth Reddy గారు. Thank you sir, thank you very much.